Hey guys, welcome back to our channel Lovely Vlogs. First of all అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను మా సిస్టర్ మా ఫ్యామిలీ అందరు ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం. సిస్టర్ అండి చూడండి, అక్క హాయ్ చెప్పు. ఇది మా స్కూల్ అండి చూడండి, మేము చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాం. ఏ సిస్టర్ మీరు ఎవ్వరు కనిపించట్లేదు ఇక్కడ. వీడియో
క్రాస్గా పెట్టి ఫుల్గా తీకట్టు.
క్రాస్ కన్నా పెట్టిన ఇలాగే తీయాలక్క వీడియో.
కొంచెం పట్టుకొని అమ్మా.
పూజ అయితే చేస్తున్నాము. ఏంటక్క ఇవి?
ప్రసాదం ప్రసాదం.
అక్క పట్టుకుని దండం పెట్టుకో.
నాకు తీయమ్మా.
అక్క ఒకసారి వీడియో తీయక్క, అలాగే పట్టుకో, నేను దండం పెట్టుకుంటాను.
ఏమన్నా ఇది అయిపోయినాక నాన్న.
లాస్ట్కి ఇది తీసుకుందాను చూడు సరే. అలాగే జాంకి తీసుకుని లాస్ట్
మా చెల్లి వాళ్ళు, ఇదేం దీని పెద్ద చెల్లి, దీని చిన్న చెల్లి.
ఇదే గుర్తొస్తుంది.
నువ్వు మాట్లాడకూడదు అలా, చూసుకోకుండా తన్నేసింది పాపం.
అక్క లాస్ట్కి తీసుకుంటావా?
ఏవి
నేను హ్యాపీ తీసుకుంటానమ్మా. నేను ఇది తీసుకుంటాను, ఇది తీసుకుంటాను, ఇది తీసుకుంటాను, అన్ని తీసేసుకుంటాను.
రండి కిందకి వెళ్దాం.
అదిగా మా డాడీ.
అలాగా అన్నయ్య
భోజనాలు రెడీ చేస్తున్నారండి ఇక్కడ చూడండి.
అల్లను మన
ఇది వస్తున్నాడు చూడండి. తిను మా బావ, తను మా తమ్ముడు.
ఏ లోపల మీ తమ్ముడిని చూపించావు కానీ.
ఏంటి నువ్వు నోరు మీరా? ఇప్పుడు కిందకి వెళ్ళిపోతున్నా నేనైతే. మా పూజ అయిపోయింది.
నేను
నువ్వు నోరు
చెమట కంపుతూ ఉన్నాం. ఆ తీయు బియ్యం ఎరుగు వాళ్ళకి కూరగాయలు కోసి లక్ష్మీపుడికి బాతి.
చూడండి గాయస్, మా అక్క మా సిస్టర్స్కి మా తమ్ముడు వాళ్ళందరికీ ఫోటో తీయమంటున్నారు చూడండి. ఏంటమ్మా సాంగ్?
Up every day, father, mother, coughing every
నువ్వు కూడా పాడు, ఏదో ఒక సాంగ్ పాడు. పాడమ్మా, మిగతా టైంలో పాడతావే సాంగ్స్ పాడమంటే.
eat, eat your food, eating every seat.
ఇది ఫోటో కాదమ్మా, వీడియో. సాంగ్ సాంగ్ పాడుతున్నా, ఏదైనా సాంగ్
అరే బిల్లి సోకులాంటి స్వప్నమ్మ నాయమ్మే పీలిన
మంచిగా మంచిగా పాడు, మంచిగా పాడమ్మా.
చీకటి అయిపోతుంది, చీకటి అయిపోతుంది.
చీకటి అవ్వట్లేదు, సరిగా బ్రైట్నెస్ లేదు. సో గాయ్స్ ఫైనల్లీ మా పూజ అయిపోయింది. నేను మా సిస్టర్ వచ్చి ఏంటో నవ్వుతున్నావు అయిపోయింది.
మాకు తీయండి, మమ్మల్ని పెట్టండి.
భోజనాలు రెడీ చేయడానికి సిద్ధమవుతున్నారు. కానీ మా బావ అయితే వచ్చి మమ్మల్ని ఉల్లిపాయలు కోయమంటున్నారు. నేనైతే ఇంత బాగా రెడీ అవ్వి ఎవరైనా ఉల్లిపాయలు అవి కోస్తారో చెప్పండి అసలు. ఏ రన్నా చూడండి, వీడు నా కొడుకు నవ్వుతున్నాడు.
వంకాయలు కాదు, వంకాయలు, వంకాయలు,
బెండకాయలు బెండకాయలు.
కామెడీ కదా.
వంకాయలు, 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 వంకాయలు.
మీకు కావాలంటే వంకాయలు మా చెల్లి అమ్ముతుంది వంకాయలు చూడండి.
పట్టుకో పట్టుకో పట్టుకోవా.
ఏంటి వంకాయలు అంట.
ఇగోండి బెండకాయలు.
ఏంట్రా స్కూల్లో ఉన్న కూరగాయలన్నీ కోసేస్తున్నట్టు అవుతున్నారు.
ఇంకా
వద్దు ఇవన్నీ ఎందుకు వేస్ట్గా పెట్టేయండి, అక్కడ ఇచ్చేయండి.
ఇలా తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి.
హీరో
చూసి మరి ఇస్తాడు.
ఏంట్రా మూసుకుంటున్నావు కళ్ళు?
పన్నీర్ నీది
ఉడిపని పంతిప్పి
పల్లి చూపించు.
ఈరోజు పంచాయతీ ఏంటంటే వినాయక చవితి తెలుసా?
వీడియో సరిగ్గా కనిపించట్లేదు.
ఈరోజు ఏ విగ్రహం తెస్తున్నా,
రండి రండి.
విగ్రహం
విగ్రహం విగ్రహం చేస్తున్నారు. విగ్రహం ఎక్కడంటే
ఆ!
ఎలాగొచ్చేది సాకులు కత్తులు
రండి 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 రండి. మేము ఇప్పుడు విగ్రహం తేవడానికి వెళ్తున్నాం గాయస్. ఎవరింట్లో ఉందో మరి.
అదిగో మరి
ఇటు రా పిన్ని.
బిందె కావాలి.
పారింగ్
ఆ!
వాళ్ళు దేవుడి కాడు తీయు.
ఇదిగో మా పుట్టలు చూడండి, వినాయకుడు చిన్న వినాయకుడు రెడీ చేసుకున్నారు.
వినాయకుడు వినాయకుడు ఎలాగున్నా చెప్పండి సరేనా?
ఎలా ఉంది చెప్పండి వీడియో, ఓకేనా? రండి పట్టుకెళ్ళి.
రండి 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 దయచేయండి రండి. మన బుద్ధి గణపయ్య
వినాయకుడు అయితే బాగా రెడీ చేశారు కదా గాయస్. నాకు నాకైతే అలా కూడా రెడీ చేయడం రాదు. రండి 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 చిన్నపిల్లలందరూ.
మరి ఊరేగితే మందురాయి మందు కాయలు బాగుంది.
మీరు అన్ని విగ్రహాల మట్టి గణపతి మంచోడు మరి.
మరి అన్ని మట్టే కాకపోతే మా రంగులు వేస్తారు అంతే.
ఇది
అవి వద్దన్నారంట. ఇది పొద్దున నడద్దా
వినాయకుడు తేవడానికి మా బాప వాళ్ళ ఇంటికి వచ్చాము. గణపతి బప్ప బోరి.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి మోరియా.
వీళ్ళు ఎలా చూడండి గాయస్ ఇక్కడ. మేము ఏం వనవా
అత్త
రాబిని స్పీచ్ అంట.
మీరు చెప్పండి, మీరు ఎలా చేయాలో చెప్తే
అలానే గణపతి బప్ప మోరియా.
అనాలా? ఇంకా దేవుడు లేకంటే గణపతి పోరి మంటగాను.
అది కాదా? అటు ఆగాదు. మోరియా మోరియా
విగ్రహం
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
మోరియా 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 మోరియా.
ఇలాగే ఇలాగే
ఇలాగా తూర్పుకి రెండు కొబ్బరికాయ కొట్టుకుంటా. ఆ మట్టి విగ్రహం తెచ్చుకోరండి.
అది కొట్టండి.
దీపాబా నేను చూడలేదు దీపాబా. ఇదిగో భలే తీసిరా విగ్రహం.
నువ్వు పట్టుకోకలేకపోతే అక్కేనా? నేను పట్టుకుంటానులే బాగా.
అమ్మో బాబు ఎంత బాగుందో. వీడియో తీస్తున్నా.
బాగుంది కదా విగ్రహం.
మాకి మాకి ఎవరు తీస్తున్నారు మీరు?
మీకు కూడా తీస్తున్నా.
ఒసేయ్, నువ్వు వీడియో తర్వాత వద్దు కానీ పట్టు.
ఏం పట్టుకుని పట్టు పట్టుకొని వీడియో.
నువ్వు నొక్కమన్నా.
అందరు కనిపించాల.
ఇప్పుడు అందరు ఫస్ట్ సర్లే కనిపించలేదు. మేము చూస్తాం కదా. అక్కడ కాక నువ్వు
జోలు తీని పిల్లలు అర్థం అవ్వదా మీకు?
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
నేను తీస్తాను, నేను తీస్తాను. సరే, క్లియర్గా రావాలి. ఫ్రంట్కి వెళ్ళిపో త్వరగా.
గణపతి బప్ప, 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 గణపతి బప్ప.
ఇలా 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 అక్క ఇలా మార్చండి బాబు, గణపతి బప్ప కానీ ఎర్ర పప్ప లేదా?
గణపతి గుడి.
బోలో గణపతి మహారాజుకే, బోలో గణపతి మహారాజుకే, బోలో గణపతి మహారాజుకే, బోలో గణపతి మహారాజ్.
మామూలుగా అందుకోడు. మా శివుడి చేయాలి మామూలుగా అందుకోడు.
ఇలాగ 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 ఇలా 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 కెమెరా కూడా ఎప్పుడు కెమెరా ఇలా ఇలా అడ్డుగా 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 తీయడాలి. అలాగ అడ్డుగా అలాగంటే మీకు ఇక మొత్తంగా కనబడుతుంది.
ఏయ్. ఈ మరిగిపోయి
పత్రి కింద పడిపోయింది మనం తెచ్చి. మళ్ళీ మళ్ళీ.
బంగాళదుంపలు మరిగిపోయి.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
జై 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 గణనాథ.
పార్వతి పుత్రుడివి గణనాథ, నువ్వు పరమ పవిత్రుడివి గణనాథ. అయిపోయా?
జై బోలో గణేష్ మహారాజ్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జై జై బోలో గణపతి మహారాజ్ కి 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 జై బోలో గణపతి మహారాజ్ కి.
అక్కడ పెద్దమ్మకి
అక్షంతలు గట్ట ఇయ్యాలి ఇందులో
బాబా.
నేను తీస్తాను వినాయకుడికి.
ఎంత తీస్తానమ్మా, ఆగు
నేను అలా ఆ నాలుగు తీస్తాను తాక.
ఆగమ్మ, లాస్ట్లో తీద్ది కానీ. ఇప్పుడు వినాయకుడిని రెడీ చేస్తున్నారు.
అలా బాగుంది కదా, కానీ అది కొమ్మట్లేదు.
కొబ్బరికాయ ఏది నాకు అవసరం. చిన్న అల్ల పళ్ళెం కూడా కొబ్బరికాయ పెట్టాలి అదే ఒకటి కొలిచేసిన కాయ ఉంటుంది. ఇందులో మామిడాకులు ఒక ఐదు ఆకులు కావాలి. అక్కడ ఉన్నాయి ఆ సంచులు గట్ట మామిడాకులు.
ఇదిగో అక్క, ఇదిగో తమ్ముడు, అదిగో అక్క.
అలాగే చిన్న
ఒరే ఇడికి తీయాలి, ఇడికి తీయాలి. ఒరే తీ తీలో.
కరెంట్ ఇటు
కరెంట్.
దగ్గరికి రా, పొట్ట తీసి.
Oh my God,
అలాగే కొట్టింది
తడిసిపోయి అంటుకుంటలేదు.
బొక్కడా బొక్కడా అనుకుంటా.
మామిడాకులు రెండు రొబ్బలు కోసుకొచ్చేదాన్ని ఎవరన్నా
photoshoot అనమాట టెంపుల్లో. వీళ్ళు చూడండి,
ఇవి ఇక్కడ ఉన్నాయి కదా
ఇలా మసక మసక చీకట్లో కనిపిస్తా.
కోయిన
పైన ఉన్నాయి.
ఓ మామిడాకు చిన్న రెండు రొబ్బలు మామిడాకులు కోయండి రా. చిన్న కడతానని కడగొట్టాను తీస్తాను.
హడావిడిగా ఉంది సార్ మాది పూజ.
చూడండి,
అటు కరెంట్
చిన్న కరెంట్ ఉందట రా.
ఇలా ఉండండి. ఇలా చూడరా పట్టు.
తడిసిపోయి పట్టుకుంటాయి.
చూపించా. నువ్వు నీ వల్ల సరిగ్గా రాలేదు. ఇంకో ఫోటో చూపించు. రెండు తీసాడు.
చీర అంతా తడిసిపోయి, లంగా అంతా తడిసిపోయి.
అలాగా.
ఏంటి ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నావు కోటి బావా?
మా ఆయన మా ఆయన చదువుతాడే మరి. ఇదో విజయ్ చదువుతాడు. అయితే పోసుకోరమ్మా. కిందకైపోద్ది పిన్ని, మూడు మూడు ఇక్కడ వేయాలి.
వంపుంది అయినా వంపుంది వదనా. మధ్యలో నువ్వు తాడేసి అలా కట్టలు వంపుంది చూడు, బరువు ఒక పక్కకు అయిపోయింది.
ఓ పక్కగా అయిపోయింది.
తెలుగుంది దారం ఒక పేట వేసావు,
రెండు రెండాగా అది ఒక పేటలో కనబడుతుంది కానీ రెండు వేసారు.
నేను ఒక పేట.
అవి కూడా
తెచ్చారా ఇందాక? వర వర నీ దగ్గర ఉంది.
వంటలు రెడీ చేస్తున్నారు గాయస్ ఇక్కడ. తిను మా బాబాయ్.
ఉన్నాయి నేనే తేడా.
ఏ బావా ఆగు, నీకు వీడియో తీస్తా.
ఇలా చూపించు.
చింతలి ఇలా చూడు,
వాణి
చూడమ్మా.
ఫోటో
ఫోటోవా? తీస్తాను. లైట్ పువ్వులు కావాలా నీకు? పువ్వులు ఏం కావాలి
హనీ.
వస్తు ఏది వచ్చేనా?
చెప్పు చెప్పు. అంకుల్స్ అందరికి హాయ్ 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 చెప్పు. ఇదిగో చూడు అక్క అక్క చాలా
ఓయ్,
కొబ్బరికాయ కావాలా?
ఏంటిది?
అక్క ఫోటో కదా.
వాళ్ళు చేస్తారు రారా బాబు.
తస్యాయ విఘ్నోపశాంతయే ఆయా ముహూర్తస్య ముహూర్తస్య స్లో తదేవ లగ్నం సుదీనం తదేవ తారా తారబలం చంద్రబలం తదేవ విద్యబలం దైవబలం తదేవ లక్ష్మీపతి త్రయం ఏ ఏవంగుణ గుణ విశేషణ విశిష్టయ శుభర్తయ శ్రీమాన గోత్ర నామధేయ శ్రీమాత్ర.
ఓ చిన్న అల్ల ఇక్కడ
ఇప్పుడు కలసం పూజ చదువుతున్నాను. కలసం కలస్య ముఖారే
వేసేయాలా?
తల మీద కొద్దిగా చిలకరించుకోవాలంట. పూజ పూజ నీరు చిలకరని పసుపు గణపతి చేస్తామా పూజించుకోవాలి. పువ్వులు అక్షింతలు
<laughs>
హేరంబాయ నమః. ఓం లంబ జటారాయ
కూర్చోండి అక్క,
సంభావ త్రహిమ రూపాయ దేవ శరణగత శూన్య అన్యదాసరణం నాస్తి తమేమ శరణ నామ
నేను మళ్ళీ ఇంకోసారి వీడియో తీస్తా. ఏ బిందు కూర్చో.
ఏ లక్ష్మీపుడు నీ అగత కప్పురం నీ ఏ
తస్మస్య తస్మ
ఏటమ్మా యాప్రికా మిస్ అయిపోద్ది అంటాను.
దాని బాధ బాధ లేదాగా
తీసుకుందలే పోటీ.
చేతాను మేడలు ఇరిచేస్తా చిరాకు.
ఒక్కకాడ
ఏ ఇలిగి
లేకపోతే చాకొడుతుంది.
అందుకే హైట్గా లేను కదా తగలడానికి.
కొట్టండి ఒక్కొక్క జోళ్ళక్క వేసి
అక్కడ ఉన్న చూడండి తనేమన్నా హడావిడిగా ఉంది ఇక్కడ గుడి దగ్గర.
ఏమైంది?
పూజ అయితే అయిపోయింది గైస్, కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు లాస్ట్ లో. చిన్న ఒక దెబ్బకి పగిలిపోవాలి కొబ్బరికాయ చూడు. ఓయ్ బాబాయ్
మేము కాయ కలసంతో నెట్టేసాను.
ఏ ఎల్లు డాడీ రమ్మనండి.
తమలపాకులు అన్న పర్లేదు, తమలపాకులు ఉంటే చూడండి.
ప్రసాద్.
పెంచండి, అది కూడా పెంచండి.
అబ్బా ఇవన్నీ రా బాబా. ఏయ్
అయ్యో లడ్డు నీకున్నాయి, లడ్డు లడ్డు కావాలా పాప?
పక్క
అయ్యో పెద్ద మడ్డుంది. అమ్మా నువ్వంటే ఒకసారి అట్లే.
నా కవర్ ఏదిరా?